హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో అరటికాయలతో సింపుల్గా టేస్టీగా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రై సాంబార్లోకి కానీ, లేదంటే టమాటా రసం చేసుకున్నప్పుడు కానీ, లేదంటే పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ, అంటే ఏదైనా పులుసు లాంటివి చేసుకున్నప్పుడు ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వీడియో చూసిన తర్వాత నేను చేసిన పద్ధతిలో మీరు కూడా చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈజీగా చేసేస్తారు, అలాగే సింపుల్గా చేసేసుకోవచ్చు. కాబట్టి మరి అరటికాయలతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను పచ్చివైన 2 అరటికాయలు తీసుకుంటున్నాను. ఇవి దాదాపు 300 to 400 grams వరకు ఉంటాయి. ఈ అరటికాయల తొక్క కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి ఏమైతే చేతులకి అంటుకుంటుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే చేతులకు అంటుకోకుండా ఇట్లా కొంచెం నూనె రాసుకోవాలి. ఒక 2 చుక్కలంత నూనె వేసుకొని ఇట్లా రాసుకుంటే మనకు పొట్టు తీసేటప్పుడు ఏంటంటే చేతులకి ఏమి అంటుకోదు, నీట్గా ఉంటుంది చేతి కూడా. తర్వాత అరటికాయల తొక్క మంచిగా రావాలి అంటే చాకుతో ఇట్లా పొడవుగా 4 లేదంటే 5 ఘాట్లు ఇట్లా పెట్టాలి. అరటికాయ తొక్కను మామూలుగా పీలర్తో పీల్ చేసిన దానికంటే ఇట్లా తీస్తే చాలా బాగా వస్తుంది. తర్వాత మన చేతులతో ఇట్లా తీసేస్తే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి బనానా తొక్క ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఇంకా ఈజీగా రావాలి అంటే ఇట్లా లైట్గా చాకుతో అనేసి తీసేసినా కూడా మంచిగా వస్తుంది. బనానా తొక్క సరిగా తీసుకోకపోతే ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా వస్తుంది కాబట్టి ఇట్లా తీసుకొని తర్వాత వీటిని ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. మామూలుగా ఉల్లిపాయలు అట్లా ఎట్లా కట్ చేసుకుంటామో దానిలాగానే ఈ అరటికాయలను కూడా కట్ చేసుకొని మనకు ఆయిల్లో వేసినప్పుడు అంటుకోకుండా ఉండడానికి ఇట్లా విడదీసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఈ కట్ చేసిన అరటికాయ ముక్కలను దీంట్లో వేసేయాలి. హై ఫ్లేమ్లో ఉన్న తర్వాత అరటికాయ ముక్కలు వేసేసి స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. అయితే అరటికాయ ముక్కలు వేసిన వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు ఆగి మెల్లగా కలపాలి ఇట్లా. తర్వాత ఈ ముక్కలను అటు ఇటు అనుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ముక్కలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోకుండా ఈ మొత్తం ఇట్లా నూనెలో పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అరటికాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి ఈ కలర్ ఉండే వరకు మాత్రమే వేయించుకోవాలి. ఈ ముక్కలను ఒక బౌల్లో వేసేసి ఇదే కడాయిలో నూనె తీసేసి మళ్ళీ ఒక 10 to 20 ml వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చిలను కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చిలు వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయల ఆకు కూడా వేస్తున్నాను నేను, ఇది చాలా బాగుంటుంది ఫ్రై కర్రీస్కి అయితే. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలను దంచకుండా ఇట్లా చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇట్లా వేస్తే ఉల్లిపాయ చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా మంచిగా వేయించుకోవాలి.
ఇప్పుడు పసుపు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చీలు కొంచెమే వేసాం కాబట్టి కారం పొడి కూడా వేస్తున్నాను. కారం పొడి కూడా కంపల్సరీగా వేసుకోవాలి. ఫ్రై కర్రీస్కి కారం పొడితోనే మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఇదంతా కూడా మంచిగా కలిసేటట్టు ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి రెడీ ఉంచుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకు పట్టేటట్టు ఇట్లా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే అన్నీ ఫ్రై చేసినాం కాబట్టి తొందరగా మాడిపోతుంది. ఇట్లా 2-3 నిమిషాల వరకు మంచిగా ఫ్రై అయిన తర్వాత వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా మంచిగా కలిసేటట్టు ఒక నిమిషం వరకు ఇట్లా వేయించుకోవాలి. అంతే, ఇంట్లో మంచి అరటికాయల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టే మీరు మీ ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటిలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, అలాగే మరికొంతమందికి ఈ రెసిపీని షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే పైనున్న గంట సింబల్ని కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేంత వరకు బాయ్.